మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదానీ కంపెనీతో సెకీ ద్వారా చేసుకున్న స్మార్ట్ మీటర్ల ఒప్పందాన్ని వెంటనే రద్దు చేసుకోవాలని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ దీనిపై వెంటనే ప్రజలకు స్పష్టత ఇవ్వాలన్నారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ, నారా లోకేష్ యువగళం పాదయాత్ర చేసిన సమయంలో స్మార్ట్ మీటర్లు బిగించడానికి ఆదానీ సంస్థ ఉద్యోగులు ఇళ్లకి వస్తే వాటిని తీసుకొని బద్దలు కొట్టాలని పిలుపునిచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం స్మార్ట్ మీటర్లను ఇండ్లకి బిగించడానికి వస్తే ప్రజలందరూ నారా లోకేష్ చెప్పినట్లుగా స్మార్ట్ మీటర్లను బద్దలు కొట్టాలన్నారు. ఇళ్లకు, కమర్షియల్ కాంప్లెక్స్కు స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకున్నట్లుగా ప్రతి నెల రీఛార్జ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందన్నారు. ఎవరైనా స్మార్ట్ మీటర్లు బిగించడానికి ఇళ్లకు వస్తే ప్రజలు వ్యతిరేకించాలని కోరారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దీనిపై వ్యతిరేకంగా మాట్లాడిన చంద్రబాబు, లోకేష్ ఇప్పుడు స్పందించకపోవడం చాలా దారుణమన్నారు. ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు J T Ramarao, city Congress party general secretary Patnala Srinivasarao, Thurpu Godavari జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బిల్డర్ బాబీ, పీసీసీ సభ్యులు కిషోర్ కుమార్ జైన్, కేకేసీ జిల్లా అధ్యక్షులు దొంతుమల్ల రాజ్ కుమార్, మహిళా కాంగ్రెస్ నాయకురాలు జయలలిత తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే మన రాష్ట్రంలో ఈ కొత్త ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం కమర్షియల్ కాంప్లెక్స్లకి, కళ్యాణ మండపాలకి అన్నిటికీ కూడా ఆల్రెడీ స్మార్ట్ మీటర్లు బిగించారు. ఇప్పుడు ఆదాని తాలూకా మనుషులు వచ్చి ఇంటింటికి స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. మరి ఇది చాలా దారుణం. ఎందుకంటే స్మార్ట్ మీటర్ బిగించడం అంటే మన స్మార్ట్ ఫోన్కి ఛార్జింగ్ చేయించుకునేలాగే మన స్మార్ట్ ఫోన్ కొనుక్కుంటాం, ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు ఛార్జింగ్ చేయించుకుంటాం, ఛార్జింగ్ అయిపోయగానే మళ్ళీ ఛార్జింగ్ చేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఆదాని పెట్టే స్మార్ట్ మీటర్లు కూడా అదే టైపు, ముందే డబ్బులు కట్టేయాలి, ఛార్జింగ్ చేయించుకోవాలి, అయిపోయిన వెంటనే కరెంట్ పోతుంది, మళ్ళీ డబ్బులు కట్టి ఛార్జింగ్ చేయించుకోవాలి. ఈ స్మార్ట్ మీటర్లు కనుక పెడితే మీరు స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టండి అని చెప్పి లోకేష్ గారు ఎలక్షన్లో తిరిగినప్పుడు పాదయాత్రలో చెప్పాడు. మరి అదే లోకేష్ గారు, అదే చంద్రబాబు నాయుడు గారు ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్మార్ట్ మీటర్లు పెట్టడంలో ఉద్దేశం ఏంటో కూడా తెలియట్లేదు. ప్రజలు కూడా నిజంగా చెప్పాలంటే మరి ప్రజలను తిట్టొచ్చో తిట్టకూడదో నాకు తెలియదు, కానీ ప్రజలు కూడా గొర్రెలండి. ఎందుకంటే ఈ స్మార్ట్ మీటర్ అని పెట్టవలసిన నెసెసిటీ ఏ వచ్చింది కదా? ఉన్న మీటర్లు బాగానే పనిచేస్తున్నాయి. కొత్తగా తీసుకొచ్చి స్మార్ట్ మీటర్లు పెట్టాం. మీరు వెయ్యి రూపాయలు రెండు వేలు కరెంటు బిల్లుకి సరిపడగా ఛార్జింగ్ చేయించుకోండి, అది అయిపోయిన వెంటనే మళ్ళీ ఛార్జింగ్ చేయించుకోండి అంటే ఈ లోపల మనం మర్చిపోతాం, ఊరికి వెళ్తాం, ఎక్కడికి వెళ్తాం, వెళ్ళినప్పుడు ఛార్జింగ్ చేయించుకోలేకపోతాం, ఇంట్లో కరెంటు పోద్ది, ఏంటి పరిస్థితి, ఫంక్షన్లు జరుగుతాయి, కరెంటు పోద్ది, ఏంటి పరిస్థితి. ఈ రకంగా స్మార్ట్ మీటర్లు అనేవి బిగించి మరి ప్రజలకే, మన రాష్ట్ర ప్రజలకే తీరని ద్రోహం చేస్తున్నారు ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ. మరి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రజలందరూ కూడా ఏదైతే లోకేష్ గారు పిలిపించారో స్మార్ట్ మీటర్ పెడితే తీసి అవతల పాడేయండి, స్మార్ట్ మీటర్ పట్టుకుని వచ్చి పెడతానన్నవాడి దగ్గర స్మార్ట్ మీటర్ లాక్కుని రోడ్డు మీదకి విసిరేయండి అని ఆయన చెప్పాడు. కాబట్టి నేను రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరేది ఏంటంటే, ఏదైతే లోకేష్ గారు చెప్పారో అది మీరు పాటించండి. ఎందుకంటే గొర్రెల్లాగా ఉంటే మనల్ని తినేస్తున్నారు. అలాగా జగన్మోహన్ రెడ్డి గారు తినేయడు, దోచుకో దాచుకో అదే శ్లోకంలో మొత్తం రాష్ట్రాన్ని దోచాడు. ఇప్పుడు మీరు మళ్ళీ అధికారంలోకి వచ్చారు, మీరు కూడా చేసేది ఏంటి? ఇవాళ ప్రజలకు ద్రోహం చేస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్లు అనేవి చాలా దారుణం. అసలు ఈ స్మార్ట్ మీటర్ల యొక్క విషయాలకు వచ్చినట్లయితే ఇదంతా కూడా దీనికి బ్యాక్గ్రౌండ్ చాలా హిస్టరీ ఉందండి. ఎందుకంటే మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సెబీతో ఒక ఒప్పందం చేసుకున్నాడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో, నవంబర్లో, నవంబర్ ఇరవై ఏడు తేదీన ఒప్పందం చేసుకున్నాడండి. ఆ ఒప్పందం ఏంటంటే, ఆదాని అనేవాడు మన రాష్ట్రానికి ఏడు వేల యూనిట్లు మెగావాట్లు, ఏడు వేల మెగావాట్లు విద్యుత్ సప్లై చేస్తాడు. ఆ సప్లై చేసినందుకు కాంట్రాక్ట్గా ఇరవై ఐదు సంవత్సరాలు అతను ఈ సోలార్ పవర్ సప్లై చేయడానికి అతనికి కాంట్రాక్ట్ చేశారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఎవరి ద్వారా? మీడియేటర్ ఎవరంటే సెబీ వాళ్ళు, solar energy corporation of India వాళ్ళ ద్వారా ఆదానితో ఒప్పందం చేసుకున్నాడు. ఆదానితో ఒప్పందం మరి ఏడు వేల మెగావాట్ల విద్యుత్ సప్లైకి ఒప్పందం ఎందుకు చేసుకున్నావా అంటే అతనికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి లంచం ఇచ్చారు. ఈ విషయం మనం చెప్పట్లేదు. ఈ విషయాన్ని ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు, అమెరికా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఆదాని అనేవాడు ఈ ఒప్పందం కోసం పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చాడని చెప్పి F B I, federal bureau of investigation వాళ్ళు అమెరికాలో ఫెడరల్ బ్యూరో కోర్టులో జగన్ మీద ఆదాని మీద కేసు నమోదు చేశారు. మీరు అడగచ్చు, ఏమంటే మన దేశంలో లంచం ఇచ్చాడు, ఆదాని గారు ఇచ్చాడు, జగన్ గారు తీసుకున్నాడు, అమెరికా వాళ్ళకి సంబంధం లేదు. ఈ ఆదాని అనేవాడు అమెరికాలో నేను సోలార్ ఎనర్జీ మీద ఇరవై పెట్టుబడి పెడుతున్నాడు, మీకు డబుల్ ప్రాఫిట్ వస్తుందని చెప్పి అమెరికాలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అమెరికాలో వసూలు చేశాడు. వాళ్ళు అంటే కొంతమంది ఎఫ్బిఐకి కంప్లైంట్ ఇచ్చారు, ఇరవై ఐదు వేల కోట్లు వసూలు చేసి ఈ డబ్బు వీడు ఎక్కడ పెడుతున్నాడు, ఏం చేస్తున్నాడు ఎంక్వైరీ చేయమంటే ఇక్కడికి పట్టుకొచ్చి ఇండియా పట్టుకొచ్చి మన ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చి ఇక్కడ సోలార్ చేసుకుని సోలార్ అగ్రిమెంట్ చేసాడు, Solar Energy Corporation of India ద్వారా ఆదానితో అగ్రిమెంట్ చేసాడు అని రిపోర్ట్ ఇచ్చాడు. మరి లంచం ఇవ్వటం నేరం, డబ్బు తీసుకోవడం నేరం కాబట్టి ఆదానీని ప్లస్ ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఎఫ్బిఐలు ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కోర్టులో అమెరికాలో కేసు నమోదు చేశారు. రూల్ ప్రకారం ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి అమెరికా జైల్లో ఊసలు లెక్కెడుతూ ఉండాలి ఆదాని ఇద్దరు కలిసి. కానీ నరేంద్ర మోడీ గారు ఏం చేశాడంటే, నాకు ట్రంప్ స్నేహితుడు స్నేహితుడని అమెరికా వెళ్ళి ఇక్కడ ట్రంప్తో మాట్లాడి ఆ కేసు పక్కన పెట్టేసాడు. ఈ ఆదాని మీద ఈ జగన్మోహన్ రెడ్డి మీద కేసు లేకుండా. అది నరేంద్ర మోడీ ఎందుకు చేశాడంటే ఆదానీని లోపలేస్తే నరేంద్ర మోడీ వేసినట్టే. నరేంద్ర మోడీకి బినామీ ఆదాని, ఆదాని అనేవాడు సపరేట్గా లేడు. నరేంద్ర మోడీ నడుపుతుంటే ఆ నీడే ఆదాని, ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ నీడ కూడానే ఉంటుంది. కాబట్టి ఆ జగ ఆదాని అనేవాడిని జైల్లో పెడితే నరేంద్ర మోడీ జైల్లో ఉన్నట్టుగానే. కాబట్టి నరేంద్ర మోడీ వెళ్ళి అక్కడ ట్రంప్ కాలు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కాలు పట్టుకుని కేసు లేకుండా చేశాడు. అది అడ్డెట్టుకుని ట్రంప్ ఇలా తెంగరదం కింద ఆడుతున్నాడు నరేంద్ర మోడీని. నేను అదంటే ఇది, ఇదంటే అది, ఇండియా అంతా నా కంట్రోల్లో ఉంది. ఇదివరకు ఏదో జోక్ ఉంటుంది ఇప్పుడు చెప్పకూడదు. అలాగా ఇందిరాగాంధీ వాళ్ళ జోకులు వేసుకున్నారు. అలాగా ఈ వేళ ట్రంప్ అనేవాడు నరేంద్ర మోడీని ఒక కీలుబొమ్మ కింద ఆడుతున్నాడు. ఇలాంటివన్నీ అడ్డెట్టుకుని. మరి ఇది చాలా దారుణమైన విషయం.